నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ పద్మావతి.
గురువుగారు, మనకి ఇళ్లల్లో మగవాళ్ళు అసలు పూజ చేసుకోవడం వల్ల సకల కష్టాలు తీరిపోవడానికి ఏదైనా ఒక పద్ధతి ఉంటే చెప్పండి గురువుగారు. అంటే ఇంతవరకు కూడా ప్రతి ఒక్క ఇంట్లోని ఆడవాళ్ళు పూజ చేస్తారు, కానీ మగవారి విషయానికి వస్తే మగవారు పూజ చెయ్యొచ్చా, చేస్తే ఏమవుతుంది, ఎందుకు కొంతమంది చెయ్యకూడదు అని చెప్తారు పూర్తిగా, కానీ దానివల్లే సగం మంది కష్టాలు పడుతున్నారు, వారి కష్టాలు తీరకపోవడానికి కూడా ఇదే కారణం అని చెప్తున్నారు. మరి ఇలా చూసుకుంటే గనక మగవారు పూజ చేయడం కరెక్టే అంటారా కాదంటారా? ఒకవేళ మగవారు పూజ చేస్తే ఏ విధంగా చేసుకోవడం వల్ల శుభ ఫలితాలను చూడగలుగుతారు వీళ్ళు?
శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా పట్టారిక మహాపట్టారికా దేవతాభ్యో నమః. హ్రీంకారాసన గర్భితా నలసిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మగవాళ్ళు పూజ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటటువంటిది మనకి చాలా మందిలో, లక్షల మందిలో ఉండే సందేహం అమ్మ. అసలు ఆడవాళ్ళు చేయాలా మగవాళ్ళు చేయాలా, ఇల్లు బాగుపడాలంటే, డబ్బులు రావాలా, కష్టాలు పోవాలా అనేటటువంటిది ఉంది. అయితే ఆడవాళ్ళు ప్రత్యేకించి చేయాలి అని మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు చేస్తారు. అయితే మగవాళ్ళు తొంభై పర్సెంట్ మంది మనుషులు ఇదివరకు కాలంలో చేసేవారు కాదు, ఒక టెన్ పర్సెంట్, ఇప్పుడు ఒక ఇరవై పర్సెంట్ వరకు వచ్చింది, పెరిగారు. అయితే వీళ్ళందరికీ తెలియనటువంటి ఒక గర్భ రహస్యం నేను చెప్తాను, అది బ్రహ్మ రహస్యం అన్నమాట. ఇప్పుడు మనం వీళ్ళందరూ కూడా దేవాలయాలకు వెళ్తాం మనం. అక్కడ ఎవరమ్మా పూజ చేసేది? ఆడ పూజారులా మగ పూజారులా?
మగవారేనండి.
మగవాళ్ళే. అంటే ఏమిటి, వాళ్ళు భగవంతుడికి పియ్యలు. వాళ్ళు సాక్షాత్తు మనం తీసుకెళ్ళినటువంటి పూజా ద్రవ్యాల్ని అన్నిటిని కూడా ఆ పూజారులు ఏం చేస్తారమ్మా, వాళ్ళు అర్చక స్వాములు, వాళ్ళు స్వామివారికి నివేదిస్తారు, స్వామివారి మెడలో వేస్తారు పచ్చకర్పూరాన్ని, లేకపోతే మనం తీసుకొచ్చినటువంటి అగరబత్తీలు, గంధాలు, పుష్పాలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదన చేసి మన యొక్క గోత్రనామాలతో అర్చక స్వాముల వారు వాళ్ళు పూజలు చేస్తారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటమ్మా, మగవాళ్లే చెయ్యాలి. అక్కడ మగవాళ్లే కదా. మరి ఇంటికి ఇప్పుడు ఆడవాళ్ళు చేసేటటువంటి పూజల్లో మామూలుగా ఇంటికి ఆడవాళ్ళు ఉన్నారు, ఏమంటారమ్మా వాళ్ళు, ఏమని పూజ చేస్తారు? నా భర్త చల్లగుండాలా, నా పిల్లలు చల్లగుండాలా. పాపం ఆవిడ కోసం ఏం అడగదు, నాకు తెలుసు. అందువలన నా ఇల్లు బాగుండాలా ఇట్లా కోరుకుంటుంది ఆడది. మరి వీళ్ళ యొక్క చేసినటువంటి ఈ పూజా ఫలితం అంతా కూడా భర్తకి పిల్లలకి వచ్చేస్తుందమ్మా.
పాప ఆడవాళ్ళ దగ్గర ఏం మిగులుతుంది? ఒక వాటా మిగిలింది అనుకో, ఒక వాటా పిల్లలకి, ఒక వాటా భర్తకి వెళ్ళిపోతుంది. అసలు ఈమె ఈమె గురించి అడగదు, అంత గొప్ప భారత నారి అనమాట. కాబట్టి ఈమె దగ్గర ఏముండదు, ఆ పిల్లలకి సగం వెళ్ళిపోతుంది, భర్తకి సగం వెళ్ళిపోతుంది. మరి ఇల్లు డెవలప్ అవ్వాలంటే ఎవరమ్మా? గృహలక్ష్మి కదా. మరి అసలు ముందు ఈవిడ బాగుంటే కదా ఇల్లు. ఇల్లుని స్త్రీతో పోల్చాం, గృహ లక్ష్మీదేవితో పోల్చాం. మరి దానికి అయము అని ఉంటుంది వాస్తులో. ఏమిటంటే బలం, ఆయుర్దాయం ఎలాగైతే ఒక మనిషి వంద సంవత్సరాలు బతుకుతాడో అలా గృహానికి ఆయుర్దాయం అనేది ఉంటుంది. ఆ ఆయుర్దాయానికి కళలు అనేవి ఉంటాయి. కానీ ఈ స్త్రీ చేసేటటువంటి పూజ అంతా కూడా మగవాడు భర్త తీసేసుకుంటున్నాడు, పిల్లలు తీసేసుకుంటున్నాడు, ఇంటికి రావట్లేదమ్మా. ఇంటి ఇల్లుకి ఆకర్షణ శక్తి పోయింది, కళలు పోయినాయి. ఈ ఇంటికి కళలు రావాలన్నా ఆకర్షణ శక్తి రావాలన్నా ఆ ఇంటి యజమాని అనేటటువంటి మగవాడు చేయాలమ్మా.
ఆహా!
లేకపోతే ఇల్లు. అందుకనే నువ్వు చూడు, ప్రపంచంలో అంబానీ దగ్గర నుంచి ఎవరినన్నా చూడు, వాళ్ళు ఎవరైతే పూజలు మగవాళ్ళు చేయనటువంటి ఇంటికి కళ ఉండదు, ఆకర్షణ ఉండదు, అప్పుల బాధలు ఉంటాయి. అంబానీకి కూడా అప్పుల బాధలు ఉన్నాయి, లేదని ఎవరు చెప్పారు? కాబట్టి ఇప్పుడు మోడీ గారిని చూసుకో, ఆయనకు భార్య లేదు, ప్రధానమంత్రే.
హ్మ్.
అలా ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. అంబానీకి వాళ్ళ కొడుకు ఎంత లావుగా ఉంటాడు, ఆయన ఎంత లావుగా ఉంటాడు, అనారోగ్య సమస్యలు. ఎవరిని తీసుకోండి మీరు, ఎవరినైనా సరే సమస్యలు ఉంటాయి. కాబట్టి దీనికి ఒకటే ఒక విరుగుడమ్మ, మగవాళ్ళు చేయాలి. మరి మగవాళ్ళు చేస్తే ఏమండి, మరి మా సంసారం ఎలా వెళుతుందండి మగవాళ్ళు పూజలు చేస్తూ కూర్చుంటే అని చాలామంది ఆడవాళ్ళు అంటారు.
అవును.
చాలామంది ఈ మగవాళ్ళు ఏం చేస్తారంటే అయితే చాదస్తంగా మారిపోతున్నారు. ఎలా మారిపోతున్నారు? గంట సేపు గంటన్నర సేపు చేసేస్తున్నారు. కాబట్టి పూజ అనేటటువంటిది అంతసేపు చేయాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
కేవలము ఐదు నిమిషాల పూజ ఎవరికి? మగవాళ్ళ చేసేటట్టు.
హ్మ్.
ఏం చేయాలంటే అమ్మా, ఇప్పుడు మామూలుగా మగవాళ్ళందరికీ కూడా పూజకిచ్చేటటువంటి శక్తిని ఎవరిస్తారంటే అమ్మా, మనకి గురుడిస్తాడు.
హ్మ్.
ఆ గురుడు శనగలమ్మ దానికి. అందుకని శనగలతో తయారు చేసినటువంటి ఒక దీపం తయారు చేయాలమ్మా. దీపం తయారు చేసి దానికి మిక్స్డ్గా మీరు ఏమన్నా వేస్తే బొబ్బరి పిండి కూడా వేసుకోవచ్చు. గురు దేవతల గురువు ఆయన, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఈ గురువులే చేయాలమ్మా ఏదన్నా చేయాలంటే.
హ్మ్.
గురువు, గురుగ్రహము, శుక్రగ్రహము ఇద్దరు కూడా బ్రాహ్మడే, పురోహితుడే, కాబట్టి గురువే. అందువలన కాస్త బొబ్బరి పిండి కాస్త శనగపిండి కలిపేసి ఒక దీపంగా తయారు చేసి మధ్యలో ఏమన్నా నిలబడాలంటే గట్టిగా ఉండాలంటే ఇంకా ఏదన్నా పిండి వాడుకోవచ్చు.
హ్మ్.
వాడుకొని దాన్ని దీపంగా తయారు చేసి మనం ఏం చేయాలంటే పసుపు గుడ్డని కట్ చేసి పసుపు ఒత్తు వేయండి.
హ్మ్.
అలాగే పింక్ కలర్ ఇంకో ఒత్తు, రెండు ఒత్తులు వేయాలి కదమ్మా, ఏక ఒత్తు వేయకూడదు.
హ్మ్.
అందువలన పింక్ కలర్ది ఒకటి, పసుపు కలర్ది ఒకటి, రెండు దీపాలు వేసి తర్వాత ఆవాల నూనె, ఆవు నూనె, ఆవాల నూనె, ఆవు నెయ్యి రెండు కలిపేసి, ఇంకా కలిపితే శనీశ్వరుడిది మనం తిల, తిలలంటే ఈ యొక్క నువ్వుల నూనె. ఈ మూడు నువ్వుల నూనె, ఈ యొక్క మూడు మూడు అనేది గురుడికి నెంబరు, శుక్రుడు అనేది three into two six number.
ఉమ్.
అందువల్ల మూడు మీద వెళ్తుంది బండి. ఈ రెండు చేస్తే త్రీ ఇంటూ త్రీ కుజుడు నైన్ నెంబరు. అంటే ధైర్యము, సాహసము, భూములు వచ్చేస్తాయమ్మ. ఇలా అక్కడికి జీవితంలో భూమి వస్తుంది, భూములు కూడా వస్తాయి. భూమి రావడం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, భూమి వచ్చింది అంటాం, ఒకేసారి మార్కెట్ బాగా పెరిగింది అంటాం.
ఉమ్.
ఆ విధంగా ఎవరైతే ఈ మగవాడు ఏం చేయాలంటే పూజలకి ఏ స్తోత్రాలు చదవాల్సిన అవసరం లేదు, ఏ పుస్తకాలు తీసి కూర్చోవాల్సిన అవసరం లేదు. మామూలుగా అక్కడ కేవలము ఐదు నిమిషాలు నుంచొని ఈ యొక్క రెండు సుగంధ ద్రవ్యాలు ఉన్నటువంటి అగరత్తులు పెట్టాల, వెలిగించాల. అగరత్తులు వెలిగించేసి కేవలము మార్వాడీలు చేసే పద్ధతి చెప్తున్నాను నేను, గుజరాత్లో, రాజస్థాన్లో. మీరు ఏమైనా ఒక పండు నైవేద్యం పెట్టాలనుకుంటే పండు పెట్టమ్మా, లేకపోతే శనగ శనగపప్పు ఏదో అప్పాలు మార్కెట్లో ఉన్నటువంటి ఇవన్నీ ఉంటాయి చూసారా, డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పమంటున్నారని కొంటుంటే ఆడవాళ్ళు తిట్టుకొని మొగాళ్ళని పూజలు చేయనివ్వట్లేదమ్మా. ఇవి పెట్టేసి ఈ దీపారాధనకి పెట్టి ఏం మంత్రం చదవాలండి అంటే ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అంతే, ఒకటే మంత్రం, డబ్బును ఆకర్షిస్తుంది ఆ మంత్రం.
ఉమ్. ఉమ్.
ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ రకంగా పదకొండు సార్లు మనం చదివేసి ఈ అరటిపళ్ళున్నా లేకపోతే ఏదైతే పండు ఉందో పత్రం పుష్పం ఫలం తోయం ఆకో పండో నీలో పండుని నైవేద్యంగా పెట్టి ఈ యొక్క హారతిని మనం పచ్చకర్పూరంతో ఈ యొక్క లేదా ఈ యొక్క దీపం ఉంది కదమ్మా, ఇప్పుడు నేను చెప్పిన రెండు దీపాలతో హారతిని కనుక ఇచ్చేసినట్లయితే శుక్రవారం నాడు స్పెషల్గా పచ్చకర్పూరం హారతి, ఈ హారతి ఇవ్వాలమ్మా రెండు. శుక్రవారం నాడు ఒక్కరోజు మాత్రం, మిగతా రోజుల్లో ఈ దీపాలతో హారతి ఇచ్చేసినట్లయితే చూసుకో అమ్మ, కుబేరులు అయిపోతారు వీళ్ళంతా కూడా. కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కష్టాలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, తర్వాత పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇందులో నమ్మకం ప్రధానమమ్మ.
ఉమ్.
అందువలన ఏముంది, ఒక పది రూపాయలు కూడా ఖర్చు కానటువంటి పూజ. అందువలన దీనికి బేస్ ఏంటంటే అర్చకులు మనకి దేవాలయాల్లో వాళ్ళ వాళ్ళ ఎలా అయితే చేస్తున్నారో ఆ విధంగా. మరి నీకు అక్కడ ఒక సందేహం రావచ్చు. నాకు ఒక శిష్యుడు అడిగాడు, ఏమండి మరి రోజు పూజలు చేస్తున్నాడు, మరి గురువులు ఎందుకు డబ్బులు రావట్లేదు వాళ్ళకి, మరి వాళ్ళెందుకు కోటేశ్వరులు అవ్వట్లేదు, ఆ డబ్బులు ఇచ్చేటటువంటి మంత్రం మాకిస్తున్నారు, మళ్ళీ దక్షిణలు ఎందుకు గురువులు అడుక్కుంటున్నారు అని అడిగాడు ఒకడు.
ఉమ్.
అతని సమాధానం ఏమిటంటే, గుళ్ళో పూజారులు ఎప్పుడు పాపం వాళ్ళ గోత్రనామాలు చెప్పుకోరు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పూజల కోసం చేరు, అంతా కూడా పూజారులు అర్చక స్వాములంతా కూడా లోక కళ్యాణార్థమే చేస్తారు గురువులందరూ కూడా.
ఉమ్.
వాళ్ళ గోత్రనామాలు చెప్పుకోరు అసలు పాపం, అంత త్యాగమూర్తులు అనమాట పూజారులు గురువులు. కాబట్టి వాళ్ళు మీ పేర్లు అడుగుతున్నారు కాబట్టి మీరు లక్ష్మీవంతులు అవుతారు, మీ ఇళ్లల్లో మీ గోత్రనామాలు చేసుకుంటారు కాబట్టి మీకు డబ్బు వస్తుంది.
ఉమ్.
అందువల్లనే పూజారులు ఎప్పుడు కూడా వాళ్ళు పాపం వాళ్ళు అలాగే ఉంటారు. కాబట్టి ఏ రకమైన సందేహాలు అవసరం లేకుండా ఈ రకంగా మనం వీళ్ళందరూ కూడా పూజలు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా అయితే ఐదంటే ఐదు నిమిషాలు హారతి ఇచ్చేయాలా, వెళ్ళిపోవాల ప్రసాదం తీసుకొని చూడండి, మార్పు అర్థమవుతుంది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. మీరు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది. మరి గురువుగారు ఇప్పుడు ఇంట్లోని మగవారు పూజ చేసుకోమన్నారు, ఓకే. మరి ప్రతిరోజు దీనికోసం కేటాయించలేం కాబట్టి సింపుల్గా ఒక ఐదు నిమిషాల పూజ అనేది వివరించారు.
అంతే, ఐదు నిమిషాలు.
అయితే మరి ముఖ్యంగా ఇలా ఇళ్లల్లో ఉన్న వారికి ఇంతవరకు బాగుంటుంది, కానీ ఇంట్లో కాకుండా బయట ఎక్కడో స్టే చేస్తూ ఉద్యోగ రీత్యానో లేకుంటే చదువు రీత్యానో ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వీరికి కూడా ఇటువంటి ఫలితాలు రావాలి అంటే వీళ్ళు సింపుల్గా ఇంకేమైనా చేసుకోవచ్చు అంటారా?
వీళ్ళు ఏమిటంటే అమ్మా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు మా గురువుగారు భారతీ తీర్థ స్వామి వారు ఉన్నారు శృంగేరి పీఠాధిపతులు, ఎక్కడికి వెళ్ళినా ఆ పూజ పీఠం పట్టుకెళ్తాం.
ఉమ్.
అంటే శివలింగం ఉంటుంది, అది పెట్టెలో పెట్టుకెళ్ళిపోవచ్చు. ఎవరైతే నిత్య పూజలు చేసుకుంటున్నారో శివలింగంతో కూడా వీళ్ళు చేసుకోవచ్చు. శివలింగం ఉండకూడదనే డౌట్లు చాలా మందికి ఉంటాయి, అది కూడా పట్టుకుపోవచ్చు. పట్టుకుపోయి అక్కడికక్కడ చేసుకోవచ్చు. ఇక స్టూడెంట్స్ ఉన్నారనుకో అమ్మా, అలాగే నువ్వు చెప్పినట్టుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఐదు నిమిషాలే కదా నుంచొని దండం పెట్టుకోవడమే కదా. ఈ దీపాలు గీపాలు ఇవన్నీ అవసరం లేదు. వాళ్ళు రెండే రెండు ఒత్తులు, అది కూడా మన దానికి ఈ ఎర్ర నేను చెప్పినట్టుగా ఈ పింక్ కలర్ ఒత్తు కట్టాలా, అండ్ పసుపు ఒత్తు కట్టాలా, శుక్రవారం నాడు చేయాలి.
ఉమ్.
సింపుల్ రెమెడీ, స్టూడెంట్స్కి అవసరం లేదు. స్టూడెంట్స్కి మామూలుగా దండం పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్.
అప్పుడు వాళ్ళకి ఈ విధమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ పింక్ కలర్ని లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంటుంది, పసుపు కలర్కి జ్ఞానాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది.
ఆహా.
జ్ఞానశక్తి, క్రియాశక్తి వస్తే మనకి ఇచ్ఛాశక్తి ద్వారా మనకి మూడు శక్తులు వచ్చేసి మనకి ధనము, తర్వాత ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది మన బాడీలో, అలాగే పాజిటివ్ ఎనర్జీ మనం ఆకర్షించుకుంటాం. అండ్ తప్పకుండా మనకి మహాలక్ష్మీదేవి కరుణ కలుగుతుంది. కట్టిక పేదవాడు కూడా ధనం కలుగుతుంది. కుచేలుడు ఇలాగే చేస్తాడు. ద్వారకా గుళ్ళో కుచేలుడు అని చెప్పేసి ఉంటుంది అనమాట. పంచ నాలుగు ద్వారకలు ఉంటాయి, బేల్ బేల్ ద్వారక అని చెప్పేసి అందరూ వెళ్తారు.
అవును.
ఆ ద్వారకలో ఇలాగే చేస్తారమ్మా. మొత్తం ఇదే కలర్లు బా గుడ్డలు, ఇదే కలర్ రుక్మిణి కృష్ణుడికి ఇవ్వడము, ఇదంతా కూడా ఇదే ప్రాసెస్. మరి కుచేలుడు అవ్వలేదా అమ్మ, ధనవంతుడు అవ్వలేదా? కుచేలుడు అంత కుబేరులు అవుతారు. కావాల్సే ఛాలెంజ్ అనమాట, చేసుకోమనండి. అలాగే మీ ఆయన కూడా చేసుకోమని చెప్పమ్మా.
ఖచ్చితంగా గురువు గారు, మీరు చెప్పింది చేయకుండా నేను చాలా చక్కగా వివరించారు గురువు గారు. మగవాళ్ళు పూజలు చేయాలా చేయకూడదా అనే విషయానికి వస్తే చాలా చక్కగా.